కుంభరాశి వారు కోటీశ్వరులు కాబోయే ముందు వచ్చే కొన్ని సంకేతాల గురించి మనం ఈ వీడియోలో తెలుసుకోబోతున్నాం. మన జీవితంలో ఆర్థిక పరమైనటువంటి స్థితిగతులు మార్పు రాబోతున్నాయి అనే విషయానికి, అంటే అలాంటి పరిస్థితులు జరగబోయే ముందు, అదే విధంగా మనం వెల్త్ పరంగా ఇంప్రూవ్ కాబోతున్నాం అనేది జరగడానికి ముందు కొన్ని సంకేతాలు అనేవి మనకు వస్తూ ఉంటాయి. అవి చాలా వరకు కూడా శుభ సంకేతాలని చెప్పుకోవచ్చు. ఆ భగవంతుడే మనకు ఆ సంకేతాలను చూపిస్తూ ఉంటాడు. అయితే భగవంతుడు మనకు చూపించేటటువంటి ఆ సంకేతాలు ఏంటి, ఎలా వస్తాయి, అవి మనం ఎలా గ్రహించాలి అనేది ఇప్పుడు మనం చూసేద్దాం. కుంభరాశి రాశి చక్రంలో పదకొండవ రాశి. ధనిష్ట నక్షత్ర మూడు నాలుగు పాదాలు, శతభిష నక్షత్ర నాలుగు పాదాలు, పూర్వభాద్ర నక్షత్ర ఒకటి రెండు మూడు పాదాల్లో జన్మించిన వారు కుంభరాశి వ్యక్తులుగా పరిగణించబడతారు. ఈ రాశికి అధిపతి శని. ఈ కుంభరాశి వారికి మనం చూసుకున్నట్లయితే కనుక చాలా వరకు కుటుంబ పరమైనటువంటి విషయాలకు వీరు చాలా ప్రాముఖ్యతనిస్తారని చెప్పుకోవచ్చు. ఎలాంటి కష్టాలు వచ్చినా కూడా వారి యొక్క కుటుంబాన్ని వారు అస్సలు విస్మరించరు. ముఖ్యంగా వారి కోసం ఎలా పని చేయడానికైనా, ఎంత పని చేయడానికైనా వారు ఇష్టపడతారు. అందరితో కలిసి ఉండాలి అని చెప్పి ఎక్కువగా ఇష్టపడుతూ ఉంటారు. ఈ కుంభరాశి వారు ఎవరైనా వారికి కొద్దిగా సహాయం చేసినా కూడా ఆ సహాయానికి ప్రతిఫలంగా చాలా ఎక్కువగా వారికి ఇస్తూ ఉంటారు. అంటే అంత ఎక్కువగా వాళ్ళకి తిరిగి హెల్ప్ చేస్తారన్నమాట. మేలు చేసినటువంటి వ్యక్తుల్ని మాత్రం ఎప్పుడు వాళ్ళు మర్చిపోరనే చెప్పాలి. కొత్త వారు పరిచయం అవగానే పాత వాళ్ళని మర్చిపోతూ ఉంటారు చాలా మంది. కానీ అది ఈ కుంభరాశి వారి దగ్గర అస్సలు ఉండదు. వారు ప్రతి ఒక్కరూ కావాలనుకుంటారు. వాళ్ళతోటి ఎక్కువగా చక్కగా మంచి ఫ్రెండ్షిప్ ని వాళ్ళు కంటిన్యూ చేస్తూ ఉంటారు అని చెప్పి చెప్పుకోవచ్చు. ఎప్పటికప్పుడు కుంభరాశి వారు అప్డేట్ అవుతూనే ఉంటారు. వారి యొక్క పని తీరులో కానివ్వండి, ఆలోచన విధానంలో కానివ్వండి, వారి పందాలు కానివ్వండి, అన్ని విషయాల్లోనూ అప్డేట్ అవుతూనే ఉంటారు. ఎప్పటికప్పుడు వాళ్ళని వాళ్ళు నూతన పరుచుకుని పనులలో చాకచక్యాన్ని ప్రదర్శిస్తూ ఉంటారు. అంతేకాకుండా కుటుంబ విషయంలో మాత్రం వాళ్ళలో మార్పు రానే రాదు. స్నేహితుల విషయంలో మాత్రం వాళ్ళలో మార్పు రానే రాదని చెప్పుకోవచ్చు. అయితే ఈ యొక్క కుంభరాశి వారిలో ఉన్నటువంటి మెయిన్ మైనస్ పాయింట్ ఏంటి అంటే వీళ్ళకి కోపం ఎక్కువగా ఉంటుంది. ఎవరైనా వీరిని ఉన్నవి లేనివి చెప్పి రెచ్చగొడితే ఖచ్చితంగా రెచ్చిపోయేటటువంటి స్వభావం వీళ్ళకి ఎక్కువగా ఉంటుంది. ఈ స్వభావం వల్ల చాలా వరకు కూడా వీరు కొన్ని కొన్ని సందర్భాల్లో ఇబ్బందికరమైనటువంటి పరిస్థితుల్ని ఎదుర్కోవలసినటువంటి పీరియడ్ వస్తూ ఉంటుంది అనమాట. ప్రతి మనిషి కూడా వారి యొక్క జీవితంలో ఆర్థికంగా అభివృద్ధి జరగాలని, వాళ్ళు ఆర్థికంగా ఎదగాలని చెప్పి ఎక్కువగా ఆలోచిస్తూ ఉంటారు, ఇష్టపడుతూ ఉంటారు కూడా. ప్రపంచం ముందుకు నడవాలన్నా, ప్రతి మనిషి యొక్క జీవితం ముందుకు సాగాలన్నా ఖచ్చితంగా డబ్బు కావాల్సిందే. మనం ఎంత కష్టపడినా, ఎంత పని చేసినా, కూలి వాళ్ళు కూలి పని చేసినా, చాలా ఉన్నతమైనటువంటి స్థితుల్లో ఉన్న వాళ్ళు ఫ్యాక్టరీలు రన్ చేసినా, ఏది చేసినా కూడా డబ్బు కోసమే. సో ధనం మూలం ఇదం జగత్ అన్నారు పెద్దలు. ఆ ధనాన్ని మనం సంపాదించుకోవడానికి ఎంత కష్టపడతామో దాన్ని దాచుకోవడానికి కూడా అంతే కష్టపడాల్సిన పరిస్థితులు. ఎందుకంటే అవసర అనవసర ఖర్చులు అనేవి చాలా వరకు కూడా మనల్ని కన్ఫ్యూజ్ చేసేస్తూ ఉంటాయి. సో ఇలాంటి పరిస్థితుల్లో మనం ఏది అత్యవసరం ఏది అవసరం అనేది ఆలోచించుకుని ఖర్చు పెట్టుకుంటే చాలా వరకు అక్కడే మనం డబ్బుని సేవ్ చేసుకోగలుగుతామని చెప్పి చెప్పుకోవచ్చు. మరి ఆ డబ్బు సంపాదన కోసం మనం నిరంతరం ప- పరుగులు పెడుతూనే ఉంటాం. డబ్బు సంపాదించాలనే కోరికతో చాలా రకాలైనటువంటి ప్రయత్నాలు మనం చేస్తూ ఉంటాం. అలాగే ఆ చేసే ప్రయత్నాల్లో విజయాలు సాధించడానికి ఎంతో కష్టపడుతూ ఉంటామని కూడా చెప్పుకోవచ్చు. ఇక ఈ కుంభరాశి వారికి ధనం వచ్చే ముందు వచ్చేటటువంటి సూచనలు ఇప్పుడు మనం చూసేద్దాం. ఇంట్లో నల్ల చీమలు కనిపించటం అనేది చాలా వరకు కూడా శుభ సూచకం అని చెప్పి చెప్పుకోవచ్చు. కుంభరాశి వారికి ఉదయం లేవగానే ఇంట్లో నల్ల చీమలు అకస్మాత్తుగా కనిపిస్తే అది మీకు డబ్బు రాబోతోంది అనడానికి సంకేతం. ఒక రకంగా చెప్పాలంటే కుంభరాశి వారికి ధనం సంపాదించాలి అనేటటువంటి ఆశ ఎంతైతే ఉంటుందో, కోరిక ఎంతైతే ఉంటుందో అంత మొత్తంలో అంటే అంత ఎక్కువగా నల్ల చీమలు అనేవి కనిపించడం జరగాలి. అలా జరిగిందంటే ఖచ్చితంగా వారికి తొందరలోనే ధనలక్ష్మి ప్రాప్తి అనేది కలగబోతోందని అర్థం. ఇక అదే విధంగా ఈ కుంభరాశి వారు ఎవరైతే ఉంటారో ఆ పురుషులకి కుడి చేతిలో కానీ స్త్రీలకు ఎడమ చేతిలో కానీ దురదగా అనిపించటం, అంటే జస్ట్ ఇచ్చింగ్ వచ్చినట్టుగా అనిపించటం ఉంటే కనుక ఖచ్చితంగా ఐశ్వర్యాన్ని తీసుకొస్తుందని చెప్పి చెప్తున్నారు. అరచేతిలో ఎక్కువసేపు దురదగా అనిపిస్తే చాలా డబ్బు రాబోతోంది, అంటే మీకు ఆదాయ మార్గాలు పెరగబోతున్నాయి అనే దానికి సూచన అనమాట. ఇప్పుడు ఓన్లీ జాబ్ చేస్తున్న వాళ్ళు ఉన్నారు, వాళ్ళకి జాబ్ పరంగానే కాకుండా ఇంకా అదర్ గా సైడ్ ఇన్కమ్ లాంటిది రావడం అనేది జరుగుతుంది అనమాట. అలా దానికి సంకేతం. ఇక మీరు ఇంట్లో నుంచి బయటకు వెళ్ళేటప్పుడు కుంభరాశి వారు ఎవరైతే ఇంట్లో నుంచి బయటకు బయలుదేరుతూ ఉంటారంటే ఉదయాన్నే లేచి మనం రెడీ అయిన తర్వాత బయటకు వెళ్తాం కదా, అలా వెళ్తున్నప్పుడు నీటితో నిండిన కుండను కనుక చూస్తే, ఆవు దూడకు ఆహారం ఇవ్వడం కనుక చూస్తే మీకు జీవితంలో పెద్ద సంతోషకరమైన మార్పుకి సంకేతం అని చెప్పి చెప్పుకోవచ్చు. అంటే ఆవుకి లేగ ఆవు లేగ దూడకి పాలిస్తూ కనిపించింది అనుకోండి, అప్పుడు లేదంటే ఒక నిండు కుండ మీకు కనిపించింది, లేదా బిందె తీసుకుని ఎవరైనా ముత్తైదువు ఎదురుగా కనిపించింది, అవన్నీ కూడా మీకు చక్కగా డబ్బు రాబోతోంది, శుభ సంకేతాలు అనేవి రాబోతున్నాయి, మీ జీవితం సంతోషంగా మారబోతోంది అనడానికి సంకేతంగా మీరు చెప్పుకోవచ్చు. ఇక అదే విధంగా ఈ యొక్క కుంభరాశి వారికి ఇంట్లోంచి బయటకు వెళ్ళేటప్పుడు ఎవరైనా ఇల్లు ఊడ్చుకుంటూ కనిపించినా లేదా వాకిలి ఊడుస్తూ కనిపించినా అది చాలా శుభప్రదం. ఇది మీరు వెళ్తున్నటువంటి పనిలో గౌరవాన్ని, డబ్బుని కూడా మీకు తీసుకొస్తుందని చెప్పి చెప్పుకోవచ్చు. ఇక అలాగే కుంభరాశి వారికి కలలో కనుక తెల్ల ఏనుగు కానీ తెల్ల పాము కానీ కలసం కానీ కనిపిస్తే చాలా మంచిది. అలాంటి కల వస్తే ఆ వ్యక్తి యొక్క అదృష్టం ఏ టైంలోనైనా మారిపోతుంది. అలాంటి కల ఒక వ్యక్తిని ఏ సమయంలోనైనా ధనవంతుడిని చేస్తుంది అని చెప్పి చెప్తున్నారు వేద పండితులు.
కాబట్టి ఈ యొక్క కుంభరాశి వారికి ఇలాంటి సంకేతాల్లో ఏవైనా కనిపిస్తే కనుక ఖచ్చితంగా వాళ్ళు ధనవంతులు కాబోతున్నారు అనే విషయాన్ని వారు గుర్తించాలి. మరి సంకేతాలు వచ్చేస్తే డబ్బులు వచ్చేస్తాయా? మనం ఏం చెయ్యక్కర్లేదా? చెయ్యాలి, ఖచ్చితంగా మీరు చెయ్యాలి. మీరు చేయవలసింది ఏంటంటే ఈ కుంభరాశి వారు ఏదో ఒక రోజు మీకు వీలైన రోజున చక్కగా తలారా స్నానం చేసి గుడికి వెళ్ళి భగవంతునికి చక్కగా దండం పెట్టుకుని, మాకు రాబోయే ఐశ్వర్యాన్ని మాకు ప్రాప్తింపచేయి తండ్రి, నాకు కలిగిన దాంట్లో నేను ఇతరులకి సహాయం చేస్తాను అని చెప్పి చెప్పుకుని మీ ఇష్ట దైవానికి చెప్పుకుని బయటకు వచ్చిన తర్వాత ఒక వంద రూపాయలు తీసుకోండి. మీ జేబులో వంద రూపాయలు పెట్టుకుని వెళ్ళండి. ఆ వంద రూపాయలతోటి ఎంత మందికి అయితే టిఫిన్స్ కొనివ్వగలరో అంతమందికి టిఫిన్ కొనిచ్చేయండి, ఉదయం పూట కాబట్టి. ఇలా చేస్తే దానం అనేది, అది కూడా భోజన దానం అనేది చాలా మంచిది. ఇది మనకి చాలా చక్కటి ప్రతిఫలాన్ని ఇస్తుంది అనమాట. భగవంతుడు మనకి ఇచ్చేదానికి చక్కగా ముందే మనం మీరు ఇచ్చే ప్రతిఫలాన్ని మేము పొందబోతున్నాం కాబట్టి నేను చేయగలిగింది నేను చేస్తున్నాను దేవుడా అని చెప్పి ముందే మనం సమర్పించుకోవడం అనమాట. ఇలా చేస్తే శుభ సంకేతాలన్నింటినీ మనం చక్కగా పొందగలుగుతాము. రాబోయే శుభాలని మనం ఆస్వాదించగలుగుతాం. శుభం.